కట్టుకున్న వారి దేవా ఎండి కొండలాంటి పోరడేరా, కట్టుకుంటా గాని కట్నమియ్యా, కంటి పాపలెక్క చూసుకుంటా. ఏమే పిల్ల అంటంటే ఏదో ఏదో అయితాంటే, ఊరంతా చూస్తాంటే ఊపిరి అయిపోతున్నారు. చెయ్యి పట్టుకొని చేరదిస్తే సిగ్గు చెప్పలేనా, చీర కొంగు పెట్టి ఇవ్వకుంటే గాలి కావాలా గుండెలోన? ఒట్టు పెట్టుకున్న వారి దేవా ఎండి కొండలాంటి పోరడేరా, కట్టుకుంటా గాని కట్నమియ్యా, కంటి పాపలెక్క చూసుకుంటా. ఏమే పిల్ల అంటంటే ఏదో ఏదో అయితాంది, ఊరగంట చూస్తాంటే ఊపిరి అయిపోతున్నారు. కలలు చేసనే అలజడలు కంటి నీరు ఆగదు, నా ఊపిరి సాగదు. కనకన మన గుండె తప్పున గుండెల్లోనే ఇంకా ఇంకా వినిపిస్తూనే అరే చంపేస్తూనే. అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్నా తీయదంట. అమ్మ పాడే లాలి పాట తేనెలుని పాడే నేనంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయర నువ్వే అమ్మ నాన్నరా, ఊపిరి నువ్వే అంతే. కళ్ళజోడు కాలేజీ పాప చూడు, ఎల్లారెడ్డి గూడ కడాపి చూడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. పడతలైన పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇసరు పోతుంది, అది పోతే ఇగోచొస్తుంది. ఏ నల్ల కళ్ళ అద్దాలు తొడిగిన పోరి పడతలైన పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇసరు పోతుంది, అది పోతే ఇగోచొస్తుంది. నీ కొడుకు కోడలని నీకు సాలు సాలు అందుకే దేకలే నా కొడుకు. సల్ల సల్లగున్న సందులాసి వట్టడే మత్తా నా కొడుకు. చీకటయింది సందులో నా సరి అట్ట పడతాడే, చేయి ముట్టడందే చేయి పట్టడందే అతని కొడుకు నాకెట్ట. దేక దేకు దేకు అన్నా కూడా దేకడే మత్తా నీ కొడుకు కోడలని అందుకే దేకలే నా కొడుకు.